హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో చేపల పులుసు సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. చేపల్లో ఏ, ఈ విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాదండి, వీటిల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువగా ఉండటం వలన మన కంటి చూపుని చక్కగా మెరుగుపరుస్తాయి. ఎప్పుడూ చేసుకునేలాగా కాకుండా నేను చూపించే పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. మంచి టేస్ట్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఇక్కడ నేను కేజీ బొచ్చి చేపలు తీసుకున్నానండి. మీరు ఏ చేప అయినా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని నిమ్మకాయ ఉప్పు వేసి 2-3 సార్లు కడిగిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పులుసు కోసం 70 గ్రాముల వరకు చింతపండు తీసుకొని ఒకసారి కడిగి మునిగేంతవరకు నీళ్లు పోసుకొని నానపెట్టుకోవాలి కొంచెం సేపు. చేపల పులుసుకి చింతపండు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మసాలా కోసం ఉల్లిపాయను కాల్చుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకొని ఇక్కడ నేను 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. చిన్నవైతే 5 ఉల్లిపాయలు సరిపోతాయండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చుట్టూ రెండు వైపులా తిప్పుకుంటూ ఉల్లిపాయలు లోపల వరకు ఉడికేంత వరకు కాల్చుకోవాలి. పైన పొట్టంతా కూడా ఇలా నల్లగా మాడిపోతుందండి. ఏం పర్లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నాకు చక్కగా లోపల వరకు ఉడికి కాలిపోయాయి. స్టవ్ని ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు చింతపండు గుజ్జును తీసుకుందామండి. చింతపండు చక్కగా నానింది కదా, దాన్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిసికారు అంటే చిక్కటి చింతపండు పులుసు వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు చక్కగా చల్లారిపోయాయండి. ఈ పైనున్న పొట్టునంతా కూడా తీసేసుకోవాలి. చూడండి, అన్నిటికీ ఇలా పైనున్న పొట్టంతా కూడా తీసేసానండి. ఇప్పుడు వీటిని తలాతోక తీసేసి ఒక్కొక్క ఉల్లిపాయని రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఉల్లిపాయలని రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ వేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలన్నీ వేసుకోవాలి. వాటితో పాటు 3 బాగా పండిన టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే 3 ఇంచుల పచ్చి కొబ్బరి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని నీళ్ళేమీ పోయకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కూర వండడం కోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన వెడల్పాటి గిన్నె పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే రుచి బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూను ఆవాలు, ఫ్రెష్ కరివేపాకు, 3 పచ్చిమిర్చి చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 3 స్పూన్ల వరకు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేగిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఖచ్చితంగా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే అంతవరకు వేయించాలండి, ఇది మస్ట్ అండ్ should. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయిన తర్వాత ముందుగానే తీసుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. అందులోనే మీ రుచికి సరిపడా కారం, 1 స్పూను పసుపు, మీ రుచికి సరిపడా రాళ్ళుప్పు. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి, చింతపండు పులుసు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద చింతపండు గుజ్జు బాగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఖచ్చితంగా ఉడికించాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలాలండి, అప్పుడే కూర రుచి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసుకోవాలి. ఇందులో పులుసు కోసం లీటరంబావు వరకు నీళ్లు పోసుకొని అందులోనే 3/4 స్పూను వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో 20 నుంచి 25 నిమిషాల వరకు చక్కగా ఉడికించాలి. chepala pulusu ఎప్పుడైనా గరిటెతో కలపకూడదండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా డేక్షాని కొంచెం ఇలా కదుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించాలి. ఇక్కడ నాకైతే ఆయిల్ పైకి వచ్చిందండి. ఎప్పుడైనా సరే మీరు పైన నురగుండగానే చేపల పులుసుని దించుకున్నారంటే పులుసు అనేది మీకు ఒక్క రోజు కంటే ఎక్కువ నిలవ ఉండదు. ఇలా అయితే 2-3 రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ను ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. chepala pulusu వేడి వేడిగా తినే కంటే ఒక 3-4 గంటల తర్వాత తిన్నారు అంటే ఆ పులుపు మసాలా అంతా చక్కగా కూడా చేప ముక్క పీల్చుకొని రుచి అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.